బాబాకి అన్నదానం అంటే బాగా ఇష్టం. బాబాకి, షిరిడి సాయిబాబాకి ఉపవాసాలంటే ఇష్టం ఉండదు. అన్నదానం అంటే బాగా ఇష్టం. ఆయన కూడా ఎప్పుడు ఉపవాసం చేసేవారు కాదు, ఎంతో కొంత తినేవారు బాబా. అలా మనం కూడా ఉపవాసాలు ఉండటం ఇష్టం ఉండదు. ఎవరైనా ఉపవాసం చేసి అది గుండా కూర్చుంటే ఆయనే ఏదో మిఠాయి తీసు ఇంకోటి తీసు వాడి చేత తినిపించి అప్పుడు కూర్చోబెట్టేవారు. ఉపవాసానికి ఆయన అంగీకరించరు. బాబా యొక్క లక్ష్యం ఆయనకి అన్ని అన్నదానం అంటే బాగా ఇష్టం. ఆయన షిరిడీలో రోజుకు 4 సార్లు భిక్షకు వెళ్ళేవారు. అంటే ఏదైనా గిన్నె పట్టుకెళ్ళేవారు, పులుసు ఎవరైనా పెడితే ఆ పులుసు గిన్నె ఆ గిన్నెలో వేయించుకోవడానికి పులుసుకి అన్నం జోడు పట్టుకెళ్ళేవారు. 4 సార్లు రోజు షిరిడీలో భిక్షకు వెళ్ళేవారు. 4 సార్లు ఆయనకి అన్నీ సమానమే, మనుషులు జంతువులు అన్నీ సమానమే, జీవకోటంతా సమానం. ఆయన దత్తాత్రేయుడు అవతారం సర్వదేవతా స్వరూపుడు. కొంతమంది దత్తాత్రేయుడు అవతారం అని చెప్తారు, కొంతమంది హనుమాన్ అవతారం అని చెప్తారు. మొత్తమే సర్వదేవతా స్వరూపుడు, బ్రహ్మ త్రిమూర్తి స్వరూపుడు. త్రిమూర్తి స్వరూపుడు అంటే బ్రహ్మదేవుడిలాగా సృష్టించే శక్తి ఉంది, విష్ణుదేవుడిలాగా రక్షించే శక్తి ఉంది, శ్రీ మహేశ్వరుడిలాగా మనస్సును లయింపజేసే శక్తి ఉంది. అంచేత ఆయన త్రిమూర్తి స్వరూపుడు.